మార్నింగ్ కానీ బరీడ్ అయినా కూడా మ- మళ్ళీ ఏమన్నా అని చెప్పినేసి మ- మనం అయినా కూడా పెట్రోల్ పోసుకో అక్కడే అన్నీ కూడా కాలుస్తున్నాం. డే టైంలో కూడా ఒకవేళ కాలుస్తే అది లైవ్లో రాదని చెప్పేసి చీకటి పడినాక మేము ఒక గొయ్యి తీ- తీసి అందులో పెట్రోల్ వేసేసి ఒక అవన్నీ వేసి అన్నీ అయిపోయినాక కూడా వస్తున్నాం అధ్యక్ష. ఇది ఒక పద్ధతి ప్రకారం, ఒక సీక్వెన్స్ ప్రకారం జరుగుతున్న అంశం. కుక్కలు దయచేసి గమనించాలి. మనము ఇక్కడ ఉండేది సిక్స్ హండ్రెడ్ కాదు, టూ థౌజండ్ కాదు, లెక్కకు మించి చాలా ఉన్న ఆ సంగతి గౌరవ వైస్ చైర్పర్సన్ గారు నా వార్డులోనే ఇన్ని కుక్కలు ఉన్నాయి, లేకపోతే కనుక మీరు ఎలా అయినా కూడా అని అంటున్నారు. ఒక వార్డులోనే ఎనిమిది వందలు ఉన్నప్పుడు మరి నలభై వార్డులలో ఎన్ని ఉంటాయి? ఒకేసారి ఇన్ని అంటే కనుక మన దగ్గర అంత ఎక్స్పెండిచర్ లేదు, అంతంటే రెడీగా లేదు కాబట్టి కొన్ని కొన్ని చేస్తా పోతున్నాం. ఎక్కడైనా కానీ ప్లీజ్ అందరం కూడా ఒక బాధ్యతగా ఉండి కుక్కను తీసుకెళ్ళి వదిలేసామంటే కనుక రెండు సందర్భాలు వదిలేస్తాం అధ్యక్ష. తీసుకెళ్ళేదాన్ని రెండు సందర్భాలు వదిలేస్తాం. ఒకటి ప్రెగ్నెంట్, ప్రెగ్నెంట్ అయిన డాగ్ను వదిలేస్తాం, తీసుకెళ్ళినా కూడా వదిలేస్తాం, ఎందుకంటే అది ఆపరేషన్కు రాదు, వీలు కాదు. రెండో అంశం సిక్స్ మంత్స్ లోపల ఉండి బేబీని కూడా వదిలేస్తాం. మూడో అంశం లాక్టరల్ మదర్ ఉంటుంది, దాన్ని కూడా చేయము అధ్యక్ష, చేయకూడదు, అది అగ్నెస్ట్ రూల్. ఈ సందర్భాలు తప్ప ఎక్కడ కూడా లేదు. ఇంకో విషయం నేను ప్రస్తావించకూడదు, దయచేసి అంటే అన్యదా భావించకండి. మనం సెప్టెంబర్లో ఈ ఆపరేషన్స్ పెద్ద ఎత్తున స్టార్ట్ చే- చేసాం అధ్యక్ష. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం? డిసెంబర్ అంటే ఎన్ని నెలలు? Four months. Four మంత్స్లో అన్యదా భావించకండి, ప్రెగ్నెంట్ కావాలి, డెలివరీ కావాలి, ఎంత టైం పడుతుంది? దయచేసి గమనించుకోవాలి. ఇవన్నీ ఒక సీక్వెన్స్లో జరుగుతున్న అంశాలు, సీక్వెన్స్లో గమనించుకోవాలి. ఏదన్నా మనం లార్జర్ ఇంట్రెస్ట్ కింద చేస్తున్న అంశం, లోటుపాట్లు ఎవరు నేను ఉంటే ఎత్తి చూపండి, వాటిని రెక్టిఫై చేద్దాం మనం. Hundred percent will be with you. మీరు ఏం చెప్పినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అధికారులు ఈ విషయంలో మీరు ఏం చెప్పినా కూడా ఆ సలహా, ఆ యొక్క సలహాను పాటించడానికి సిద్ధంగా.